అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం సంక్రాంతికి బుక్క భవానీ గారు షష్టి పూర్తి నోము నోముకున్నారు. వాటితో పాటు చాలా రకాల సంక్రాంతి నోములే నోముకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఎన్ని రకాల నోములు పెట్టుకున్నారు, ఏమేమి నోముకున్నారు, షష్టి పూర్తి నోము ఎలా ఇచ్చారు అనే దానికి సంబంధించి విషయాలన్నీ వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తను నోముకున్న నోములు వచ్చేసి షష్టి పూర్తి నోము, కృష్ణ కడవల నోము, అధిక మాసం నోము, పంచారామాల నోము, పుష్కర వత్తులు అండ్ అష్టలక్ష్మి మాణిక్యాలు పెట్టుకుని నోముకున్నారు. 108 వాసవి మాత చాలీసా సిల్వర్ కార్డ్స్ చేపించి పెట్టుకుని నోముకున్నారు. గుడిలో రత్నాలు, గుడి నిండా దీపాల నోము, ఇంకా శవంతి నోము, గొల్లబామల నోము, ఇవన్నీ సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకున్నారు. ఇక షష్టి పూర్తి నోములో వచ్చేసి 60 రకాల ఐటమ్స్ ఒక్కొక్కటి 60 చొప్పున పెట్టుకున్నారు. అవి వచ్చేసి బ్లౌజ్ పీసులు 60, హ్యాండ్ కర్చిప్స్ 60, స్టిక్కర్స్ 60, ఎయిర్ క్లిప్స్ 60, పూసలవి బ్రాస్లెట్లు, బ్యాంగిల్స్, ఎయిర్ టాప్స్, గొలుసులు, ఇంకా మట్టి గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు 60, డ్రై ఫ్రూట్స్ చాలా రకాలు పెట్టారు. ఒక్కొక్కటి 60 చొప్పున పెట్టారు. కుడకలు, ఇంకా కాటకకాయలు, వుడ్ కుంకుమ డబ్బలు అంటే చెక్కతో తయారు చేసిన కుంకుమ డబ్బలు పెట్టారు. మెహందీ కోన్స్ 60 పెట్టారు. మామిడి అట్టు అంటాం కదా, మామిడి తండ్ర, అవి కూడా 60 స్లైసెస్ పెట్టారట. అరిసెలు, సకీనాలు, చాక్లెట్స్, లాలీపాప్స్, పల్లి పట్టీలు, ఆరెంజ్ క్యాండీ అంటారు కదా, పిప్పర్మెంట్లు, అవి కూడా 60 పెట్టారు. 1 రూపీ కాయిన్స్ 60 పెట్టారు. విభూతి ఉండలు, బీడ్స్ 5 రకాలు పెట్టారు. ఒక్కొక్కటి 60 చొప్పున పెట్టారట. శారీ పిన్స్ 60 పెట్టారు. వాసవి మాత ఫొటోస్ 60 పెట్టారు. ఈ విధంగా అన్ని రకాల నోములు అరేంజ్ చేసుకొని ఐదవ పటువ, నువ్వులుండలు, పల్లీలుండలు, నువ్వుల గౌరమ్మ అన్నీ పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టి గౌరమ్మలు పెట్టుకొని ఈ విధంగా కొంగు కప్పి నోముకున్నారు. తర్వాత మంగళహారతి ఇచ్చి ఇంట్లోనే శవంతి నోము నోముకున్నారు. ఈ శవంతి నోము వచ్చేసి వదిన మరదన్లు కలిసి నోముకుంటారు. ఈ శవంతి నోముకు వచ్చేసి బుక్కా గులాలు, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీసులు, గాజులు పెట్టుకొని ఇలా గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఈ నోము వదినే మరదళ్ళు కలిసి నోముకుంటారు. ఇలా ఎదురెదురుగా కూర్చొని ఇవన్నీ ఐటమ్స్ పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్న తర్వాత ఒకరిపైన ఒకరు బుక్క గులాలు చల్లుకుంటారు. ఇంకా ఈ విధంగా అత్తరు కూడా పెడతారట. ఇంకా పత్తి గింజలు కూడా ఒకరిపైన ఒకరు చల్లుకుంటారట. ఈ విధంగా చల్లుకున్న తర్వాత బొట్టు పెట్టి బ్లౌజ్ పీసులు, కుడుకలు పెడతారు. ఇది వదినే మరదళ్ళు నోముకుంటారు కాబట్టి ఒకరికొకరు బ్లౌజ్ పీసులు, కుడుకలు ఈ విధంగా పెట్టుకుంటారట. తర్వాత గుడికి వెళ్ళి గుడిలో రత్నాలు, గుడి నిండా దీపాల నోము నోముకున్నారు. ఈ విధంగా 13 మాణిక్యాల్లో దీపాలు వెలిగించి 13 ప్యాకెట్లలో జొన్నలు పోసి గౌరమ్మను పెట్టుకొని జంటగా నోముకున్నారు. ఈ విధంగా అన్ని నోములు నోముకున్న తర్వాత బ్రాహ్మణులకు సంక్రాంతి నోములతో పాటు దక్షిణ తాంబూలం కూడా ఇచ్చారు. తర్వాత తల్లిదండ్రికి ఇవ్వాల్సిన షష్టిపూర్తి నోము అంతా కూడా ఈ విధంగా చక్కగా అరేంజ్ చేశారు. 60 వస్తువులు, 60 రకాల ఐటమ్స్ అన్ని పెట్టారు. తండ్రికి పాదపూజ చేశారు. ముందుగా తల్లిదండ్రికి బొట్టు పెట్టి బట్టలు పెట్టారు. తర్వాత దండలు తెచ్చి ఇద్దరికి దండలు వేయించారు. ఇంకా భవానీ గారు తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, 60 ఐటమ్స్ ఈ విధంగా ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వచ్చారు. సకినాలు, అరిసెలు, గాజులు, బట్టలు, కర్చిప్స్, బ్లౌజ్ పీసులు, కుడకలు, ఈ విధంగా 60 రకాల ఐటమ్స్ అన్నీ తల్లిదండ్రిని కూర్చోబెట్టి అందరూ ఇచ్చారు. ఫ్రెండ్స్ చూశారు కదా బుక్క భవానీ గారు నోముకున్న సంక్రాంతి నోములు, ఇంకా షష్టి పూర్తి నోము నోముకొని తల్లిదండ్రికి కూడా ఈ విధంగా ఇచ్చారు. ఫ్రెండ్స్ మీరైతే సంక్రాంతికి ఏ విధంగా నోముకున్నారు, ఏమేం పెట్టారు, ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.